గారు కాబట్టి వారికి ప్రత్యేక అభినందనలు, కృతా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీరు దాదాపుగా పదిహేను పద్దెనిమిది సంవత్సరాలుగా మరి పద్దెనిమిది సంవత్సరాలుగా గ్రామీణ ప్రాంతాలలో ఈ ఉపాధి హామీ చట్టాన్ని అమలు చేయడం కోసం అభివృద్ధిలో కానీ పేదల ఆకలిలో కానీ మరి కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చినటువంటి ఆ యొక్క చట్టాన్ని అమలు చేయడం కోసం మీరందరూ కూడా వివిధ హోదాలలో పనిచేస్తూ చట్టాన్ని సంపూర్ణంగా అమలు చేస్తూ మరి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నందుకు మీ యొక్క సమస్యను సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా సానుకూలంగా స్పందించి మరి మీ యొక్క పే స్కేల్కు వారు అంగీకరించినందుకు అదేవిధంగా డిప్యూటీ సీఎం మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కన్న గారికి, ఓవరాల్గా ఈ రోజున్నటువంటి క్యాబినెట్ మినిస్టర్స్ అందరికీ, కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాము. ఇంకా అనేక సమస్యలు కూడా గత పది సంవత్సరాల నుంచి సమస్యలన్నీ పరిష్కరించకుండా పక్కకు పడేయడం జరిగింది గత ప్రభుత్వం. దానితోటి వందలాది మంది ఎక్కడికి పోయినా ఈ సమస్యలు తీసుకొస్తా ఉన్నారు. మిగతా ఉద్యోగుల సమస్యలు కూడా మీకు తెలుసు, జీతం ఇద్దామంటే కూడా అందులో రూపాయలు లేనటువంటి పరిస్థితి. ఈరోజు ఐదో తారీఖు లోపు జీతం రావాలని ఆ జీతాలు వేయడానికి కూడా మేము ఎంతో తాపత్రయపడుతున్నాం, ప్రయత్నం చేస్తున్నాం. ఉద్యోగి ఆనందంగా ఉంటేనే ప్రజలందరికీ సేవ కరెక్ట్గా జరుగుతుంది, ఉద్యోగం కూడా మీరు కరెక్ట్గా చేయగలుగుతారు. ఆ ఉద్దేశంతో ఫ్రెండ్లీ ఉద్యోగం, ఉద్యోగుల యొక్క ఫ్రెండ్లీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి తప్పకుండా ఈ యొక్క పే స్కేల్తో పాటు ఇంకా మిగతా ఉద్యోగుల సమస్యలను కూడా పరిష్కరిస్తాం. కొంచెం టైం టైం తీసుకుంటూ పరిష్కరిస్తామని తెలియజేస్తూ ఈ యొక్క ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి సీఎం గారి ద్వారా మీకు ఒక మంచి కబురు వస్తుందని కూడా నేను తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతి ఉద్యోగి పట్టుదలగా.